Welcome to Sarkar India. మహా న్యూస్ కార్యాలయంపై జరిగిన దాడిని ఖండిస్తూ జగ్గయ్యపేట press club and welfare association తీవ్రంగా ఖండించింది. ప్రజాస్వామ్యంలో మీడియాకు స్వేచ్ఛ ఉందని, బీఆర్ఎస్ కార్యకర్తలు మహా న్యూస్ ఛానల్ పై చేసిన దాడి మీడియా స్వేచ్ఛను హరించడమేనని జగ్గయ్యపేట ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జగ్గయ్యపేట మండల రెవెన్యూ కార్యాలయం నందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తదుపరి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో, సిఐ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు.
మహాన్యూస్ పై దాడిని, మహాన్యూస్ పై దాడిని, బీఆర్ఎస్ గుండాలను, బీఆర్ఎస్ గుండాలను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
సరిపోదు సార్.
అది గోడ కొంచెం వెనక్కి జరుపు.
బీఆర్ఎస్ గూండాలను
బీఆర్ఎస్ బీఆర్ఎస్
బీఆర్ఎస్ గోండాలను, బీఆర్ఎస్ గోండాలను, బీఆర్ఎస్ గోండాలను
శిక్షించాలి దోషులను. మీడియాపై దాడులను అరికట్టాలి, అరికట్టాలి. మీడియాపై దాడులను అరికట్టాలి. మీడియాపై దాడులను అరికట్టాలి. మీడియాపై దాడులను శిక్షించాలి దోషులను, శిక్షించాలి దోషులను, శిక్షించాలి దోషులను.
మంత్రులైన, ముఖ్యమంత్రులైన ప్రభుత్వం యొక్క లోపాలను బయటపెడుతున్న మహా న్యూస్పై దాడిని జగ్గయ్యపేట ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తున్న మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసి ఉద్యోగులపై దాడి చేసిన వారిని, అందు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని జగ్గయ్యపేట ప్రెస్ క్లబ్ తరపున డిమాండ్ చేస్తున్నాం.
హైదరాబాదులో మహా న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయం పైన బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేయటాన్ని జగ్గయ్యపేట ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ జగ్గయ్యపేట ఎంఆర్ఓకి మనం రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఇలాంటి దాడులను